Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలో సింపుల్గా ఈజీగా చూసేద్దామండి. కట్ చేసుకుందాము. ఇలా బ్లౌజ్ని నాలుగు ఫోల్డ్గా చేసుకోవాలి. ఇదైతే ఆల్దీ బ్లౌజ్ అండి. ఫస్ట్ హ్యాండ్ పొడవు చూసుకోవాలి. హ్యాండ్ పొడవు వచ్చేసి సిక్స్ అండ్ హాఫ్ ఉందండి. కుట్లల్లో కలిపి సెవెన్ అండ్ హాఫ్ పెట్టుకోవాలి. ఇక్కడ కూడా సెవెన్ సెవెన్ అండ్ హాఫ్ దగ్గర పెట్టుకొని ఈ నుంచి one two three three inches తగ్గించుకోవాలి తగ్గు. ఇక్కడ నుండి ఇక్కడికి ఒక లైన్ గీసేసుకుందాము. దీన్ని అయితే కట్ చేసేద్దాం. చూడండి, ఇది కదా హ్యాండ్. ఇక్కడైతే ముందు పార్ట్కి తగ్గు తీసేసుకుందామండి. ఇక్కడ ఇలా మధ్యలో మధ్య పార్ట్లో కాట్ పెట్టుకుంటే మనకు కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇక్కడ ఓపెన్ లైన్ సైడ్ నుంచి ఒక హాఫ్ ఇంచు లోతు తీసుకోవాలి. చూస్తున్నారా, ఇక్కడ నుండి త్రీ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర హాఫ్ ఇంచ్ లోతు తీసుకోవాలి. దీన్ని అయితే ఒక ఆకు ఆకు షేప్లో డ్రా చేసుకొని కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపించినట్టుగా చూపించి గీసుకొని కట్ చేసుకోండి. ఇక్కడైతే మనకి ఇక్కడ వరకు వెళ్ళకూడదండి, వన్ ఇంచ్ తేడాతో కట్ చేసుకోవాలి. ఈ ముందు పాటు వరకు హ్యాండ్స్ దగ్గర కాట్ పెట్టుకుంటే ఇది ముందు పాటుకు వచ్చిందండి, కన్ఫ్యూజ్ కాకుండా వస్తుంది. చూడండి, తగ్గు వచ్చింది. బ్యాక్ పాయింట్ కట్ చేసుకుందాము. చూపించు అంజీ.
చేశాను.
ఇవైతే ఫోల్డ్స్ అనేది మనకు అవుట్ ఆపోజిట్లో పెట్టుకొని మడత పెట్టుకోవాలండి. బ్లౌజ్ని ఇలా రివర్స్ చేసుకొని
ఉరుముతుంది, ఆవలిస్తుంది.
స్ట్రైట్గా బాగా పరుచుకొని ఇలాగా టేప్తో ఈ చంక నుండి ఈ చంక వరకు కొలుచుకోవాలండి. చూసారు ఎంత ఉందో, ట్వంటీ వన్ అండ్ హాఫ్ ఉంది. ట్వంటీ వన్ అండ్ హాఫ్ అంటే మనము ఆ వల్ల ఈ వల్ల కుట్లలోకి ఇది కొంచెం ఖర్చు తక్కువ ఉందని చెప్పేసి కొంచెం ఎక్స్ట్రా పెట్టమన్నారు కాబట్టి నేను ట్వంటీ టూ తీసుకుంటున్నాను. అంటే లెవెన్ లెవెన్ తీసుకుంటున్నానండి. ట్వంటీ టూ అంటే డబల్ చేస్తే ఇలా లెవెన్ వస్తుంది. అలాగే ఇప్పుడు షోల్డర్ కొలుచుకుందాము. షోల్డర్ వచ్చేసి లెవెన్ ఉంది. లెవెన్ అంటే లెవెన్ సగం చేస్తే ఫైవ్ అండ్ హాఫ్ వస్తుంది. ఇప్పుడు వీపు పొడవు చూసుకుందాము. వీపు పొడవు అనేది షోల్డర్ దగ్గర మధ్యలో పట్టుకొని మనం కింద టక్స్ వేసుకో ఉంటాం కదా, టక్స్ అనేది టక్స్ అక్కడ పట్టుకోవాలండి. ఈ టక్స్ నుండి ఇక్కడ వరకు ఎంత ఉందో చూసుకొని three and half thirteen and half ఉంది. థర్టీన్ అండ్ హాఫ్ అంటే వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి పైన కింద కుట్లలోకి, అంటే ఫోర్టీన్ అండ్ హాఫ్ పెట్టుకోవాలి. ఇప్పుడైతే క్లాత్ మీద కట్ చేస్తున్నాను చూడండి. పెద్దలుగా పెట్టమంటావా? వీపు పొడవు అయితే ఇలా మూడు చోట్ల చాక్ పీస్తో గీసుకోండి. వెడల్పు వచ్చేసి పదకొండు, ఇటు కూడా టూ సైడ్స్ రెండు మాటలు గీసుకోండి. షోల్డర్ వచ్చి మనకు ఫైవ్ అండ్ హాఫ్ వచ్చింది కదండి. ఫైవ్ అండ్ హాఫ్ దగ్గర పెట్టుకొని ఇలా గీతలా గీసుకోండి. ఇక్కడ నుండి షోల్డర్ కొలుచుకుందాం ఎంత ఉందో. షోల్డర్ వచ్చేసి త్రీ ఉంది, మూడు ఇంచులు. మూడు ఇంచుల దగ్గర ఒక గీత గీసుకుందాము. ఇప్పుడు వచ్చేసి సంక కొలుచుకుందాము. స్ట్రైట్గానే లేదు బ్లౌజ్.
సంక వచ్చేసి నైన్ అండ్ హాఫ్ ఉందండి, తొమ్మిదిన్నర ఇంచులు. మనము ఇక్కడ షోల్డర్కి నెక్కు కలిపి ఫైవ్ అండ్ హాఫ్ తీసుకున్నాం కదా. సంక లోతు ఇక్కడ కూడా ఐదున్నర తీసుకోవాలండి. బాక్స్ సైడ్ బాక్స్ లాగా గీసుకోవాలి. చంక నుండి కింద వీపు వరకు మొత్తం ఎంత ఉందో ఇలా కొలుచుకోవాలి. చూడండి, ఏడున్నర ఉంది కదా. ఏడున్నర అంటే పైన కుట్లలో ఒక హాఫ్ ఇంచు, కింద కుట్లలో ఒక హాఫ్ ఇంచు కలిపి ఎనిమిదిన్నర వస్తుంది. ఎనిమిదిన్నర ఇంచుల దగ్గర ఒక గీత గీసుకోవాలి. కింద నుంచి ఇలా ఎనిమిదిన్నర పెట్టుకోవాలి. ఇక్కడ ఫైవ్ అండ్ హాఫ్ కాడ గీసుకున్నాం కదా, దీన్ని దీన్ని కలుపుకొని ఇలా బాక్స్ లాగా గీసుకోవాలి. చంక లోతు తీసుకుందాము. వన్ అండ్ హాఫ్ ఇంచు నుంచి ఒక గీ ఒక డాట్ పెట్టుకొని దీన్ని దీన్ని కలుపుకుంటూ చంక లోతు గీసుకోవాలి. ఇప్పుడు మనం ఇందాక చంక కొలుచుకున్నాం కదండి, తొమ్మిదిన్నర ఇంచులు ఉన్నింది. ఇప్పుడు చూడండి చూపిస్తాను. చూడండి, కరెక్ట్గా తొమ్మిదిన్నర ఇంచులు వచ్చింది కదా. ఇక్కడ నుండి ఇలా గీసేసుకోవాలి. ఇప్పుడైతే నెక్కు గీసుకుందాము. నెక్కుకైతే బ్యాక్ పాయింట్ రెండు కుట్ల దగ్గర ఇలా పట్టుకొని ఇలా పట్టుకోవాలి. చూడండి, ఇలా మధ్య మధ్య పాటలో పట్టుకొని ఐదు ఇంచులు ఉంది. ఐదు ఇంచులు పైన హాఫ్ ఇంచు, కింద హాఫ్ ఇంచు కలుపుకొని సిక్స్ అండ్ హాఫ్ పెట్టుకోవచ్చు. Six five and half six నాకు ఇలా కొలుచుకునేది రాదు మేడం. ఐదు ఐదు ఇంచులు ఉంది కదా, పైన పావు ఇంచు కింద ఒక పావు ఇంచు కలుపుకొని ఐదున్నర ఇంచులు పెట్టుకోవాలి. చూడండి, ఐదున్నర ఇంచుల దగ్గర ఇలా గీసుకొని ఇక్కడ నెక్కుకైతే మనము టూ అండ్ హాఫ్ ఇంచు వదులుకున్నాము. ఇక్కడ కూడా టూ అండ్ హాఫ్ ఇంచు ఇలా గీసుకోవాలి. షోల్డర్ నుండి కింద వీపు వీపు వరకు, ఓకేనా, ఏమంటారు దీన్ని, రెండు కలుపుకొని ఒక గీతలాగా బాక్స్ లాగా గీసుకోవాలండి. రౌండ్ కోసం అయితే ఒక హా వన్ ఇంచులో ఒక గీసుకొని ఒక గీత గీసుకొని ఇవి రెంటిని ఇలా కలుపుకుంటూ ఒక రౌండ్ చేసుకోవాలి.
చూడండి, బ్యాక్ పాయింట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని అయితే కట్ చేసేసుకుందాము. ఇదైతే బ్యాక్ పార్ట్ అండి. దీన్నే పెట్టి గీసుకొని మనం ఫ్రంట్ పార్ట్ కూడా గీసేసుకుందాము. చూడండి, ఇదైతే ఇట్లా క్రాస్గా పెట్టుకోవాలి. నేనైతే క్రాస్ క్రాస్ జాకెట్ గీసి కుడుతున్నాను, నార్మల్ కటింగ్ కాదు, క్రాస్ కటింగ్. చూడండి, ఇలా క్రాస్గా పెట్టుకొని దీని చుట్టూ గీసేసుకోవాలి మనం ఫస్ట్. చూడండి, ఇలా గీసుకోవాలి. ఇక్కడైతే మనకు లైనింగ్ కొంచెం తక్కువ వచ్చిందండి. మనం గీసుకున్న తర్వాత ఏమైనా తక్కువ ఉంటే అతుకు వేసుకుందాము. ఇప్పుడైతే బ్లౌజ్ ఆది బ్లౌజ్ తీసుకొని ఫస్ట్ అయితే మనము షేపులకి కట్ చేసుకోవాలండి. షేపుల దగ్గర శంక నుండి కిందికి కొలత పెట్టుకోవాలి. చూడండి, ఇలా ఉంది కదా బ్లౌజు. ఇదైతే ఫ్రంట్ పార్టు. దీన్ని అయితే ఈ షేపులు కుట్టారు కదండి, ఇక్కడ నుంచి చంక వరకు కొలుచుకోవాలి మనము. చూడండి, ఆరు ఇంచులు ఉంది కదా, ఆరు ఇంచులు ఉంటే పైన ఒక హాఫ్ ఇంచు, కింద ఒక హాఫ్ ఇంచు కలిపేసి సెవెన్ ఇంచులు పెట్టుకోవాలి. ఇలా సెవెన్ వరకు గీసుకోవాలి ఇలా. తర్వాత వచ్చేసి షోల్డర్ నుండి మనం మిడిల్లో టక్స్ వేసుకుంటాం కదా, ఆ టక్స్ వరకు ఇలా పట్టుకోవాలి. ఇలా పట్టుకొని టేప్ తోటి ఇలా కొలుచుకోవాలి. చూడండి, లాగకూడదండి క్లాత్ని, లాగితే ఎక్కువగా వచ్చేస్తుంది క్లాత్. ట్వెల్వ్ అండ్ హాఫ్ పెట్టుకోవాలి కుట్లలో కలిపి. పన్నెండున్నర ఇంచులు పెట్టుకోవాలండి. పన్నెండున్నర దగ్గర ఒక గీత గీసుకుందాము. ఇప్పుడు దీన్ని దీని అయితే కలుపుకోవాలి. మనకైతే ఇక్కడ లైనింగ్ తక్కువ ఉంది కదండి, స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు దానికైతే జాయింట్ వేసుకోవచ్చు. ఇప్పుడైతే ఇలా ఉక్స్ పట్టి కల్లి తీసుకొని మెడ ముందు మెడ కొలుచుకోవడానికండి. ఇలా ఉక్స్ పట్టి కల్లి మాత్రమే కొలుచుకోవాలి మనము, కాజాల పట్టి కల్లి కొలుచుకోకూడదు. ఇలా చూడండి, షోల్డర్ కాడ నుండి ఇలా పెట్టుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ కిందికి పెట్టుకోవాలి. చూస్తున్నారా, ఇలా కుట్టు ఉంది కదా, మనం గీసిన దానికన్నా ఒక హాఫ్ ఇంచ్ కిందికి పెట్టుకొని మెడ అయితే ఇలా కొలుచుకోవాలి. చూడండి, ఇలా రౌండ్ చేసుకొని మనం గీసిన దానికి కరెక్ట్గా రౌండ్ చేసుకొని ఇక్కడైతే ఒక గీత గీసుకొని ఈ నుంచి ఇలా రౌండ్ చేసుకోవాలి. చాలా ఈజీ అండి. చూడండి, మనము కొలత లేకుండా నీట్గా వస్తుంది. ఇక్కడైతే మన రౌండ్ షేప్ అనేది నీట్గా వస్తుంది.
చూసారా, కరెక్ట్గా ఉంది కదా. ఇక్కడి నుంచి అయితే ఒక హాఫ్ ఇంచు కిందికి వదులుకొని కుట్లలోకండి, ఇది ఒక హాఫ్ ఇంచు వదులుకొని ఈ హాఫ్ ఇంచు కాడ నుండి మనకు ఇక్కడ షేప్ పట్టి కుట్టేశారు కదా, చూడండి నేను టేప్ కొలతతో చూపిస్తున్నాను. ఇక్కడ మనం షేప్ కుట్టిన దగ్గర నుండి ఇక్కడ పై వరకు త్రీ థర్టీ ఉందండి, అంటే మూడున్నర ఇంచులు ఉంది. మూడున్నర ఇంచులకి ఒక హాఫ్ ఇంచు కిందికి ఒక హాఫ్ ఇంచు పై కలిపి పెట్టుకోవాలి, అంటే ఫోర్ అండ్ హాఫ్ ఇంచులు పెట్టుకోవాలి. చూస్తున్నారా, ఫోర్ అండ్ హాఫ్ ఇంచు. ఎందుకంటే ఫోర్ అండ్ హాఫ్ మనకు మధ్యలో టక్స్ వస్తుందండి, అందువల్ల ఫోర్ అండ్ హాఫ్ ఇంచులు పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఇందాక ఇక్కడ నుంచి ఇక్కడ పన్నెండున్నర ఇంచులు గుర్తుపెట్టాం కదండి, దీన్ని కలుపుకుంటూ దీనికి ఒక రౌండ్ అనేది చేసుకోవాలి. ఇలాగా చూడండి, ఇలా రౌండ్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ముందు పార్ట్కి చంక లోతు తీసుకుందాము. ఇక్కడైతే షోల్డర్ నుండి కిందికి త్రీ అండ్ హాఫ్ ఇంచులు, సంక నుండి త్రీ అండ్ హాఫ్ ఇంచు రెండు దగ్గరలా ఇలా పెట్టుకొని ఇక్కడైతే ఇలా కలుపుకుంటూ ఒక హాఫ్ ఇంచు లోతులో తీసుకోవాలండి. ఎక్కువ అవసరం లేదు. కొంచెం లావుటి వాళ్ళకైతే కొంచెం ఎక్స్ట్రా తీసుకోండి, మరి సన్నగా ఉండే వాళ్ళకైతే ఒక హాఫ్ ఇంచ్ అయితే సరిపోతుంది. చూస్తున్నారా, ఇలా చాలు. ఇదైతే సన్నగా ఉండే వాళ్ళకండి బ్లౌజు, అందుకే నేను కొంచెమే తీసుకున్నాను. ఎక్కువగా తీసుకుంటే సంక మరి జారిపోతుంటుంది. అంతే అండి, దీన్ని బట్టి మొత్తం కట్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే పైన షోల్డర్ కట్ చేసుకొని తర్వాత చంక కొలుచుకో కట్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, మనం గీసుకున్న కాడి నుంచి లోతులోనే కట్ చేసుకోవాలి, పై గీత మీద కట్ చేయకూడదు. పొరపాటున పై గీత మీద కట్ చేయవద్దు. మళ్ళీ ఒకవేళ కట్ చేస్తే గిన మళ్ళీ లోతు తీసుకొని కట్ చేసుకోండి.
Love me amount.
చూడండి, ఇదైతే ఫ్రంట్ పార్ట్, ఇదైతే బ్యాక్ పార్ట్. దీనికి వచ్చేసి మనము టక్స్లు ఎలా గీసుకోవాలో చూపిస్తాను, ఎలా కుట్టుకోవాలో, వాటికి కాట్లు ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. చూడండి, మనకి ఈ మూల నుండి టూ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర ఒకటి గీసుకోవాలి ఇలాగా గీత. తర్వాత ఈ టూ అండ్ హాఫ్ దగ్గర పెట్టాం కదా, అక్కడి నుండి రెండు పావు ఇంచులు అండి. ఇదేమో రెండున్నర, ఇదేమో రెండు పావు ఇంచులు. చూస్తున్నారా, ఇలా గుర్తుపెట్టుకొని దీనికైతే కట్ చేసుకోవాలి. టాక్ టక్స్లు పెట్టుకోండి ఇలాగా కాట్లు.
ఇప్పుడు ఈ రెంటిని ఇలా కలిపి ఇక్కడ కుట్టు వేసుకోవాలి మనం క్రాస్గా. ఇక్కడ వచ్చేసి మిడిల్ పార్ట్లో పెట్టుకోవాలండి. చూడండి, నాలుగు ఇంచులు ఉంది కదా, నాలుగు ఇంచులు అంటే మనం రెండు ఇంచుల దగ్గర గీసుకొని కాటు పెట్టుకోవాలి ఇలాగా. చంక వచ్చేసి ఈ రెంటిని కలుపుతూ ఇక్కడ సంక గుర్తు పెట్టుకోవాలండి. చూడండి, ఈ రెంటిని కుట్టినప్పుడు ఇక్కడ అనేది ఇలా వస్తుంది. ఈ రెంటిని కలుపుతూ కుట్టుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి మధ్యలో రెండున్నర ఇంచుల కాడ గుర్తు పెట్టుకోవాలండి మనం స్టిచ్చింగ్కి. చూడండి, ఇప్పుడైతే ఈ పార్ట్లోని షేప్లు ఎలా కట్ చేసుకోవాలో చూపిద్దామండి. ఇదైతే ఆది బ్లౌజ్ కదా, దీన్ని అయితే రివర్స్లో చేసి ఇలా పెట్టుకొని చూడండి, కింద ఒక హాఫ్ ఇంచ్ వదులుకొని పైన ఒక మనకి కుట్టు అనేది ఉంది కదండి, ఆ కుట్టు దగ్గరికి ఒక గీత గీసుకోవాలి. చూడండి, ఈ ఎమ్ము గీసుకోవాలి. తర్వాత ఇలా కింది పార్ట్ పట్టుకొని ఇలా ఇటు సైడ్ ఒక హాఫ్ ఇంచ్ వదులుకొని ఇటు సైడ్ ఒక హాఫ్ ఇంచ్ పెంచుకొని గీసుకోవాలి. ఇది అనేది ఇటు సైడ్ పక్క కొలుచుకోవాలి ఇలాగా. చూడు, కుట్లలో ఒక హాఫ్ ఇంచ్ కిందికి హాఫ్ ఇంచ్ పైకి పెంచుకున్నాను. ఇప్పుడు ఈ రెంటిని కలుపుతూ ఒక లైన్ గీసుకోవాలి. చూడండి, ఇలా క్రాస్గా వచ్చింది. దీన్ని అయితే ఇప్పుడు కట్ చేసేసుకోవాలి. చూడండి, ఇవైతే రెండు షేప్ పట్టీలు. ఇదైతే మనము హాఫ్ ఇంచ్ కింద హాఫ్ ఇంచ్ పైన ఓన్లీ కుట్లలో మాత్రమే వదులుకున్నామండి, వీపు పట్టీకి వదులుకోలేదు కదా. దీని అయితే ఎక్స్ట్రా మళ్ళీ సపరేట్ కట్ చేసుకున్నాము. ఇదైతే బ్లౌజ్లో రెండు అంచుల సైడు కట్ చేసుకుంటున్నాను నేను. ఇవైతే రెండు లైన్స్ ఉన్నాయి. ఒక వన్ అండ్ హాఫ్ ఇంచు మైన కట్ చేసుకుంటున్నాను. చూడండి, ఇలా కట్ చేసుకున్నాం కదా. అందరూ అయితే దీన్నే క్లాత్ ఎక్స్ట్రా వదులుకొని మడిచేస్తారండి. అలా మడవకుండా ఇలా మనం సపరేట్గా పీస్ వేసి కుట్టడం వల్ల మనకి వెనక అనేది బాగా కూర్చుంటుంది, బ్లౌజ్ అనేది ఎత్తుకోకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది. అందుకనేసి నేను ఇలా జాయింట్ వేసుకొని కుట్టేసుకొని రివర్స్ చేసుకుంటాను తొందరగా.
చూసారా, ఇది బ్యాక్, ఫ్రంట్, హ్యాండ్స్, షేప్ పట్టీలు, వి పట్టీ అండి. వీటిని బేస్ చేసుకొని మనం మెయిన్ క్లాత్ కట్ చేసుకుందాము. సరే అండి, ఇంకొక వీడియోలో మళ్ళీ చూపిస్తాను. చూడండి, ఇదైతే మెయిన్ క్లాత్. మనం ఇందాకైతే లైనింగ్ కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మెయిన్ క్లాత్ మీద కట్ చేయడం చూపిస్తాను. ఇలా నాలుగు మడతలుగా ఫోల్డ్ చేసుకోవాలండి. ఇది అయితే హ్యాండ్స్ కట్ చేస్తున్నాను. ఒక హాఫ్ ఇంచు క్లాత్ ఎక్స్ట్రా వదులుకొని కట్ చేసుకుంటున్నాను నేను, ఎందుకంటే ఇది పీసులు పోతూ ఉంటుంది క్లాత్. ఇక్కడైతే back point, back part, back part, back part, front part. చూడండి, ఇలా పెట్టేసుకొని నెక్ అయితే ముందుగా కట్ చేసుకోవట్లేదండి, నేను కుట్టేటప్పుడు కట్ చేసుకుంటాను. చూడండి, ఇలా క్రాస్గా పెట్టుకోవాలి, లైనింగ్ పెట్టుకున్నట్టుగానే ఇందాక. దీన్ని కూడా ఒక హాఫ్ ఇంచు లోతు కట్ చేసుకోవాలి. మనం ఇందాక లైనింగ్ కొంచెం తక్కువ వచ్చింది కదండి, పై లైనింగ్ ఒకటి అతుకు వేస్తే సరిపోతుంది. మెయిన్ క్లాత్ అయితే పూర్తిగా కట్ చేసుకుంటున్నాను. ఈ షేప్లో అయితే నాలుగు మడతల మీద కట్ చేస్తున్నానండి. మన క్లాత్ ఎక్స్ట్రా ఉంది కాబట్టి, లేని లేనప్పుడైతే రెండు రెంటి మీదనే కట్ చేసుకోవచ్చు.
కట్ చేయాల్సిన పని లేదు.
ఇదైతే back part, front part, shape పట్టీలు, హ్యాండ్స్ అండి. మెయిన్ క్లాత్ కూడా కట్ చేశాను. ఇంతే అండి, మరో వీడియోలో మళ్ళీ కలిసేద్దాం. Bye bye.